ప్రజలు మనపై పెట్టుకున్న నమ్మకానికి న్యాయం చేయాలని కోరారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గత వైఎస్ ప్రభుత్వ పాలనలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నామని వ్యవస్థలను బతికించాలనే ఉద్దేశంతోనే అన్ని తట్టుకుని నిలబడ్డామన్నారు సచివాలయంలో జరిగిన కలెక్టర్ల సదస్సులో పవన్ మాట్లాడారు పరిపాలన పరంగా రాష్ట్రంలో సమూల మార్పు కోసమే రాష్ట్ర ప్రజలు పూర్తి మెజారిటీతో కూటమికి అధికారాన్ని కట్టబెట్టారని పవన్ అభిప్రాయపడ్డారు ప్రజల ఆశలు అవసరాలకు అనుగుణంగా పనిచేసే ప్రభుత్వానికి జిల్లా కలెక్టర్లు అందరూ పూర్తి స్థాయిలో సహకరించాలని డిప్యూటీ సీఎం కోరారు కలుపు సమావేశానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ గౌరవ చంద్రవు నారి గారికి నమస్కారాలు మంత్రివర్గ సహ నా సహచార మంత్రివర్గానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం ఇక్కడికి వచ్చిన డైనమిక్ యంగ్ కలెక్టర్స్ అందరికీ అనుభవం అనుభవంతో ఉన్న డిపార్ట్మెంట్ హెడ్స్కి ప్రిన్సిపల్ సెక్రటరీస్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం వెల్కమ్ యా ఈ ప్రభుత్వాన్ని స్థాపించగలిగే ఉంటే పీపుల్ ఆర్ లుకింగ్ ఫర్ ఎవరి కమిటెడ్ డీప్ చేంజ్ కోరుకుంటూ ఉన్నారు ఈ పరిస్థితికి రావడానికి మేము అందరం కూడా చాలా నలిగొచ్చాం మా వ్యక్తిగతంగా దారులు కానీ తిట్లు కానీ ఇంక్లూడింగ్ గత ప్రభుత్వం నుంచి మాకు థట్స్ కానీ ఇంక్లూడింగ్ కుటుంబ సభ్యుల మీద దాడులు కానీ ఇవన్నీ అనుభవించి వచ్చా అంటే ఇంత భరించి మేము ఎందుకు వచ్చామంటే వ్యవస్థల్ని బతికించాల నేచ గత ప్రభుత్వం కళ్ళ ముందే మీలాగా చదువుకొని సివిల్ లోకి వచ్చి మీరు ఎంత కష్టపడి ఐఏఎస్ చదివి వాళ్ళు ఎంత పోటీ పడి లక్షలాది మంది పోటీ పెడితే హ్యాండ్ ఫుల్ ఆఫ్ కలెక్టర్ అమౌంట్ అని అభ్యూచర్ అలాంటి ఒక ఇమ్యూనిటీ వ్యవస్థని బలోపేతమైన వ్యవస్థని గత ప్రభుత్వం దాన్ని ఒక ఆటబడులో చేయడం మా చాలా బాధ కలిగించింది మేమందరం కూడా దీనికి బయటకు వచ్చామంటే వ్యవస్థను బలోపేతం చేయాలి వ్యవస్థలు బలహీనం చేస్తారని చెప్పి అట్ ది కాస్ట్ ఆఫ్ ఎ లైఫ్ దెబ్బలు తిని ఒకవేళ మీరు రాకపోయినా కానీ ప్రజాక్షేత్రంలో నిలబడి దీన్ని ఈ వ్యవస్థను బలోపేతం చేయాలని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం అండ్ పీపుల్స్ డెమోక్రసీప్రజెంట్ పవర్ మీకు ఎందుకు దృష్టిలో ఉన్నా చెప్తున్నా అంటే టు స్టాండ్ బై యూ ఫర్ గుడ్ గవర్నెన్స్ అండ్ అకౌంటబుల్ గవర్నెన్స్ ఇందు దశాబ్దాలుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ ఎప్పుడెంత ఇబ్బంది పడలేదు గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్లో పలు మలలో చూసారు గతంలో చాలా మంది మా సన్నిహితుల సహస్సులు అంత చెప్తా ఉన్నారు ఇదివరకు ఆంధ్రప్రదేశ్ లో పనిచేయాలి బ్యూరోక్రాట్స్ కానీ ఐపీఎస్ నుంచి భేటీ పెరగా ఇదివరకు ఒక మోడల్ గా మోడల్ స్టేట్ గా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కూడా మోడల్ స్టేట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో నాట్ టు బి ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదు తెలియజేస్తుంది ఒకప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉన్నాలో తెలియజెప్పింది ఇప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదు తెలియజెప్పిందని సో టు బ్రింగ్ బ్యాక్ తెలుసు సం నమ్మకం ఉంది నేను పంచాయత్రాజ్ ధోరణి డెవలప్మెంట్ తో పాటు ఫారెస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ అన్విరాన్మెంట్ సైకిల్ కూడా తీసుకున్నాం వీటిలో కొన్ని మీ సహాయ సహకారాలు కావాల్సినవి మీరు ఏం కావాలని ఆశిస్తున్నాను చెప్తాను ఈ సంవత్సరానికి సంబంధించి ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి ఎవరు చేయనిదో ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఉపాధి హామీ పథకానికి సంబంధించి రాష్ట్ర చరిత్రలో ఇప్పటివరకు ఎవరు చేయని చేయని విధంగా చిత్తశుద్ధితో గ్రామ సభలను ఏర్పాటు చేసి గ్రామ సభ రిజ రిజల్యూషన్ చేయడం జరుగుతుంది ఇది గ్రామ పంచాయతీ బలోపేతం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం అరుగులు వేస్తుందరూ మొట్టమొదటి మహత్కార్య